హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై ఆరవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వలన కలిగిన ప్రభావమును తెలిసి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేశాను. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న శ్రీ మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణగత రక్షణ బిరుదాంకిత రక్షింపము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలచిన నేను బ్రాహ్మణునిగాను ముక్కోపినై మహాపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడివి. బ్రాహ్మణుడైన భృగు మహర్షిని ఎరముపై తన్నినను సహించితివి. ఆ కాలిగురుతు నేటికిని నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చునని దని దుర్వాసుడు శ్రీమన్నారాయణుకి పరిపరి విధములుగా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడివి. నిన్ను చూసిన వారు మూడు లోకములందు భయకడుకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందున గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనంబులకు సంభవించే ఈ ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్ట శిష్టరక్షణ గావింతును. నీవకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టును. ఈ ప్రపంచమందుగల ప్రాణి సమూహము నా రూపమునే జూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమనని అంబరీషునకు చెప్పవైతివి. అతడు ప్రతిభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమునకు మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చాతుర్వర్ణములందరికీ భోజన నిషిద్ధము దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమునరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు. కానీ నిన్నవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమిలాని నిన్ను శాంతింపజేయజూసెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మలలో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణ్ వేడుచుండెడు. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేడు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి, అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. నా శాపమును లోకోపకారముకై నేను అనుభవింతను. అదెటులా విను. నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేనీ కల్పమును మనువును రక్షించుచు నిమిత్తము సోమకుడను రాక్షసుని జంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవ్యముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయిదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింపుము. బలిచే స్వర్గము నుండి ప్రారదోలబడిన ఇంద్రునికి తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకములకు త్రొక్కివేతును. భూభారము నుండి తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటయుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున్న రాముడినై జన్మింతును. పిదప యదువంశున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణు చిత్తుడిని విప్రయింపుట కల్కి అని పేరును జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులనందరూ ముట్టబెట్టుదును. నీవు అంబరీషునికి శాపరూపముననిచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము అని ఈ దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుతూ ఈ విధంగా చెప్పాడండి. షడింశాధ్యాయము ఇరవై ఆరవ రోజు పారాయణం సమాప్తమండి.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇరవై ఆరవ రోజులైతే ఇరవై ఆరు రోజులైతే మనం కార్తీక పురాణం చదివేసుకున్నాము. సో ఫ్రెండ్స్, దీనిని బట్టి మీకైతే ఏం అర్థమైందో నాకైతే కమెంట్ చేసేయండి. నా కమెంట్ సెక్షన్లో అయితే ఒకరు ఇద్దరు అయితే చెప్తున్నారు చాలా బాగున్నాయండి పురాణాలు, మనం వింటే కానీ తెలియలేదు అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చదివినా విన్నా చాలా పుణ్యం కదండి పురాణం. సో పురాణాలు చదవడం వల్ల చాలా నేర్చుకోవచ్చు మనం. ఇందులో చాలా నీతి అయితే ఉంది. ఒక్కొక్క అధ్యాయంకి ఒక్కొక్క విధంగా చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. సో ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సో లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అండి. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. కార్తీక పురాణాలు రోజు రోజుకి చదివే కొద్దీ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. పురాణాలు చదవడం వలన మన మన పాప పుణ్యాలు అన్నీ దీంట్లోనే తెలుస్తాయి. మనం వైకుంఠంకి వెళ్ళింది లేనిది, ఎలాంటి పుణ్యాలు చేస్తే ఎలాంటి ప్రతిఫలం కలుగుతుందో, మనం రోజు చేసే పనులు, ఈ కార్తీక మాస స్నానం ఎలా చేయాలి, దీపదానం ఎలా చేయాలి, ఉపవాసం ఏ విధంగా ఉండాలి, అలానే మనం చేసే పనులను బట్టి ఆ భగవంతుడు మనల్ని ఏ విధంగా వైకుంఠానికి తీసుకెళ్తాడో అన్నీ కథలోనే ఉన్నాయండి. సో కార్తీక పురాణం చదివినా విన్నా చాలా పుణ్యం అండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా వీడియోని, నేను అందుకే చెప్తున్నా చాలామందికి, వీడియో జస్ట్ ఆలకించండి, చాలా మంచిగా ఉంటుంది. మీకు ఎవరికైనా చదవడం వచ్చిన వాళ్ళైతే ఇంకా పురాణం అయితే చదివేసుకోండి, చాలా మంచిగా అయితే అనిపిస్తుందండి. నేనైతే ఎవ్రీ ఇయర్ చదువుతాను. లాస్ట్ ఇయర్ అయితే చదివేశాను, కానీ ఈ ఇయర్ అయితే మీ అందరికీ తెలియపరచడానికి అయితే ఇంకా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసినాను ఫ్రెండ్స్. ఇంకా మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీ అందరి సపోర్ట్ వల్ల అయితే నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా నన్ను ఇలానే ముందు ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి సపోర్ట్ నాపై ఉండాలి. సో ఎప్పుడు మీరందరూ నన్ను సపోర్ట్గా ఉంచుతారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నా వీడియోస్ చూస్తూ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్ల ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. Thank you all, thank you guys. మరొక మంచి వీడియోతో అంటే మళ్ళీ మన కార్తీక పురాణంలో ఇరవై ఏడవ అధ్యాయం కోసం చెప్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం అది. నేను ఈ వీడియోస్ పెట్టుకుంటూ నేను పూజలు చేసిన వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్లనే నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. ఇంకా ఇంకా ముందు ముందుకి నన్ను తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నాను. మానిటైజేషన్ అయిపోయినా కానీ వ్యూస్ రాకపోతే ఛానల్ అనేది ముందుకు అనేది వెళ్ళదు కదా. సో మీ అందరి సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ వ్యూస్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. సో మీ అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you all.